Praise the Lord. Good morning.
దేవుని Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును కాక.
We shall be excited and happy when we are in the presence of Lord.
మీరందరూ మరి సంతోషంగా ఆనందంగా మరి దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు మీరు ఉండవలసిన అవసరం ఉంది.
I do understand it's hot outside,
బయట చాలా వేడిగా ఉంది నాకు తెలుసు,
but the warmth of the love of Christ shall ignite the fire in us.
కానీ దేవుని యొక్క ప్రేమ మనలో మరి ఆ అగ్నిని మండించాల.
So let's turn to the Word of God, and today's scripture reading is from Acts chapter one, verses twenty to twenty-six. I will request Brother Akul to read it for all of us.
ఈ దినమనకే ఏర్పాటు చేయబడిన మరి పాఠ్య భాగము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు ఇలాగ రాయబడి ఉంది. అతని ఇల్లు పాడైపోవును గాక, దానిలో ఎవడునూ కాపురం ఉండకపోవును గాక, అతని ఉద్యోగం వేరొకడు తీసుకొనును గాక అని కీర్తనల గ్రంథంలో రాయ రాయబడి ఉన్నది. కాబట్టి యోహాను బాప్తీసం ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయ్యుండుట అవశ్యమని చెప్పెను. అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బరబ్బ అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి: అందరి హృదయములను ఎరిగియున్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పాటు చేసుకున్న వారిని కనుపరచమని చెప్పిరి. అంతట వీరు వారిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరట చీటి వచ్చిన గనుక అతడు పదునొకండు మంది అపోస్తలతో కూడా లెక్కింపబడెను. హల్లెలూయా.
Hallelujah. And today's topic is choosing the church, church leaders.
ఈ దినమనకు ఏర్పాటు చేయబడిన అంశము సంఘ నాయకులను ఎన్నుకునే విధానము.
For, la- for last sometimes we are learning about the church leadership.
మరి గత వారాలు రెండు వారాలుగా మనము సంఘ నాయకులను ఎన్నుకునే ఈ ప్రక్రియ గురించి మనం మాట్లాడుకుంటున్నాము.
They are appointed and chosen by God and from the congregation.
వారు దేవుని నుంచి ఏర్పాటు చేయబడిన వారు మరియు సంఘం నుంచి ఏర్పాటు చేయబడిన వారుగా ఉంటున్నారు.
There are two types of leaderships,
వారు రెండు రకాల నాయకులుగా ఉంటున్నారు.
and both types have their own responsibilities, their own mandate, their own criteria.
ఈ రెండు తరహా నాయకత్వాలకి వారికి ఇవ్వబడిన మరి ఆ బాధ్యతలు, వారి పనులు వేరువేరుగా ఉంటున్నాయి.
And the church leaders, they have authority as stated in the Word of God.
మరి సంఘ నాయకులకి దేవుని నుంచి అధికారం కూడా ఇవ్వబడిందని మనం తెలుసుకున్నాము.
And they are accountable as well.
అంతేకాకుండా వారు దేవునికి జవాబుదారీగా ఉంటున్నారు.
And there are certain qualifications. The Bible says the leaders shall have these qualifications.
మరి వాక్య ప్రకారంగా మరి నాయకులకి కొన్ని అర్హతలు అనేవి ఉండాలి.
And today we will learn how we shall choose leaders.
ఈరోజు మనము మరి ఈ నాయకుల్ని ఎలా మనం ఎన్నుకోవాలన్న విషయాన్ని మనం వాక్యం నుంచి నేర్చుకుందాం.
First of all, the church shall pray for that. We shall ask God, this is your church. Give us the leaders to whom you have chosen, God.
మొదటగా సంఘముగా మనము దేవుణ్ణి అడగాల, అయ్యా ఇది నీ సంఘం అయ్యా, నీవు నీ సంఘానికి నీ నాయకుల్ని ఏర్పాటు చేయని మనం అడగాల.
The whole church shall stay in prayer and, if possible, in fasting.
సంఘం అంతా కూడా మరి మరి ఉపవాసంలో ప్రార్థనలో దీన్ని దేవుణ్ణి అడిగేవారుగా ఉండాలి.
Uh, in Acts chapter number one, we see
అపోస్తల కార్యాలు ఒకటో అధ్యాయంలో
that they put some qualification or criteria to choose one person.
మరి ఈ నాయకుల్ని ఎన్నుకోవడానికి కావాల్సిన కొన్ని అర్హతలు, దాని యొక్క ప్రక్రియ గురించి రాయబడి ఉంది.
And last Wednesday, we, we learned about it that they set the time period as well.
పోయిన బుధవారం మనము తెలుసుకున్నాము, దానికి సమయము కూడా ఇవ్వబడింది.
From the baptism till going up into the heavens. This is the time period.
యోహాను మరి క్రీస్తుకి బాప్తిసం ఇచ్చిన సమయం మొదలుకొని ఆయన పరమునకు చేర్చబడిన సమయం వరకు
For the whole time, the person shall be with Jesus
ఈ కాలం అంతయు ఎవరైతే ఆయనతో కూడా ఉన్నారో
and he shall be chosen with this criteria.
అటువంటి వారిని దీనికి సరిపడేవారుగా మనం ఎన్నుకోవాలి.
After setting the criteria,
మరి ఈ యొక్క గుణగణాలు, ఈ యొక్క మరి క్రైటీరియా మనము తెలుసుకున్న తర్వాత
they ask God to choose.
వారు దేవుణ్ణి అడుగుతున్నారు, అయ్యా నీ సంఘానికి నీ నాయకులు నువ్వు.
They didn't say, okay, we are choosing this person only.
ఇది అట్లా కాదు, మేము వీరిని ఎన్నుకుంటున్నామని కాదు.
They ask God, who is your choice, God?
వారు దేవుణ్ణి అడుగుతున్నారు, అయ్యా నీ యొక్క మరి ఎన్నికేంటయ్యా.
Church shall pray sincerely for the election or selection of the church leaders.
సంఘము సంఘస్థులందరూ కూడా చాలా మరి సిన్సియర్గా మరి దేవుణ్ణి ప్రార్థించవలసిన వారుగా ఉంటున్నారు.
Acts chapter thirteen,
అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము
and in verse two we read,
రెండవ వచనంలో ఇలా ఉంది, వారు ప్రభువుని సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను.
yeah, please, please. When the church was in the prayer, in the fasting, worshiping God, then the Holy Spirit talked to them.
సంఘం ఎప్పుడైతే దేవుణ్ణి సేవిస్తా ఉపవాసంలో ప్రార్థనలో ఉంటుందో అప్పుడు పరిశుద్ధాత్ముడు ఇలా చెప్తున్నాడు,
Choose these people for my work.
మీరు నేను వీరిద్దరిని నేను ఏర్పాటు చేసుకుంటున్నాను, వారిని మీరు ప్రత్యేకపరచండి నా కొరకు.
Dedicate them. Lay your hands upon them and ordain them for this ministry.
వారి మీద మీ చేతులుంచి ప్రార్థన చేసి వారిని ప్రతిష్ఠించండి నా పని కొరకు అని చెప్తున్నారు.
So only God is the master, the Lord and owner of the church.
దేవుడు మాత్రమే మరి ఈ సంఘానికి నాయకుడు, మరి ఆయన యజమానిగా ఉంటున్నాడు.
Therefore, he shall have the right to choose the leaders for the church.
ఆయనకి మాత్రమే అధికారం ఉంది ఎవరిని నాయకులుగా ఎన్నుకోవాలని.
So, Telugu Christian congregation, we shall pray sincerely and even we shall observe fasting to ask God, give us the right leaders.
Telugu క్రైస్తవ సంఘమా, మరి మనమంతము మనమం మనమందరూ కలిసి మరి దేవుని మరి నిజాయితీగా నిష్ఠతో మనం దేవుని ప్రార్థించి అడగాల సంఘ నాయకత్వం గురించి.
If the church will stay in fasting and prayer for the leaders, then definitely the Holy Spirit will work.
ఎప్పుడైతే సంఘము మరి ఉపవాసం ఉండి ప్రార్థిస్తుందో పరిశుద్ధాత్ముడు తప్పకుండా మరి ఆ నాయకుల్ని మనకి తెలియజేస్తాడు.
Second point is the church shall stand in unity, united.
రెండవ అంశం ఏంటంటే మరి ఈ సంఘ నాయకుల్ని ఎన్నుకునే ప్రక్రియలో సంఘమంతటా కూడా సంఘం అందరూ కూడా సంఘస్థులందరూ కూడా ఐక్యంగా నిలబడవలసిన అవసరం ఉంది.
We see in Acts chapter one, at least one hundred twenty people were together. They were united.
మనం అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయంలో చూస్తాం, నూట ఇరవై మంది అక్కడ కూడుకున్నట్టుగా మనం చూస్తాం.
They sit together and they decided unanimously.
వారు కలిసి అందరూ ఐకమత్యంగా ఒక నిర్ణయం తీసుకుంటున్నారు.
There was no fighting in between them.
వారి మధ్య వాగ్వాదాలు, గొడవలు లేవు.
And in Acts chapter six, first six verses, when the apostles told people to choose people from you to be the deacons and the organizers and managers, even then we don't see any dispute or conflict or fight.
మరి అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము మొదటి ఆరు వచనాల్లో కూడా మనం చూస్తే కనుక ఎప్పుడైతే మరి వారు సంఘ మరి పరిచారకుల్ని మరి హెల్పర్స్ని వాళ్ళు ఎన్నుకోవడానికి వారు కూడుకున్నారో అక్కడ కూడా మనము వారి మధ్యన ఎటువంటి వాగ్వాదము, గొడవలు మనం చూడట్లేదు.
And in Acts chapter thirteen, we see the church was worshiping, praying, and fasting together.
అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాము, సంఘమంతయు మరి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నట్టు మనం చూస్తున్నాము.
So when the church is united,
ఎప్పుడైతే సంఘం ఐకమత్యంగా ఉంటుందో
there are no fights in between for the leadership.
వారి మధ్యన ఈ తగాదాలు, గొడవలు అనేవి ఉండవు.
Then the Holy Spirit works.
అప్పుడే మరి పరిశుద్ధాత్మ యొక్క కార్యాన్ని మనం చూడగలుగుతాం.
Then God will lay his hand upon the church.
అప్పుడు దేవుడు ఆయన యొక్క హస్తాన్ని ఈ సంఘం పైన ఆయన ఉంచుతాడు.
Then God will provide the best leaders to the church.
దేవుడు మరి ఉత్తమమైన నాయకుల్ని ఈ సంఘానికి దేవుడు దయచేస్తాడు.
Wherever in the church there is any hint of choosing people, there is unity. There is no fighting, no contest, no election, like fighting against each other.
మనం ఎప్పుడు చూసినా మరి వాక్యంలో దేవుని యొక్క నాయకుల్ని ఎన్నుకునే ప్రక్రియలో మనం చూసినప్పుడు ఎప్పుడు కూడా అక్కడ తగాదాలు లేవు, వాగ్వాదాలు లేవు, గొడవలు లేవు. ఐకమత్యంగా సంఘం ఉన్నట్టు మనం చూస్తున్నాం.
Unity of the church is most important than my seat.
సంఘం యొక్క ఐక్యత చాలా ముఖ్యము నా యొక్క పదవి కన్నా,
Unity of the church is more important than, than my honor and respect.
నా యొక్క మరి మర్యాద కన్నా, నా ఘనత కన్నా మరి సంఘం యొక్క ఐక్యతే గొప్పది.
The third point in this regard is
మూడవ అంశం ఏంటంటే,
that the leaders who are already in positions, existing leaders,
ఎవరైతే ప్రస్తుతం ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో
they shall lead and supervise the process of choosing the new leaders.
వారు ఈ క్రొత్త నాయకులను ఎన్నుకునే ఈ ప్రక్రియను వారు నడిపించవచ్చు, పర్యవేక్షించవచ్చు.
Apostles were in the process to choose one person to replace Judas Iscariot.
అపోస్తలులు మరి ఇస్కరియోతు యూదా యొక్క ఆ స్థానాన్ని భర్తీ చేసే ప్రక్రియలో ఉన్నారు.
At least one hundred twenty people were there,
కానీ అక్కడ నూట ఇరవై మంది ఉన్నట్టు మనం చూస్తున్నాము.
but only the apostles like Peter, he was appointed by Jesus himself.
మరి పేతురు మరి అపోస్తలుడిగా యేసుక్రీస్తు ద్వారా ఆయన నియమించబడ్డాడు.
He, he stood as the leader and he guided and he supervised the whole process.
ఆయన నిలువబడి మరి ఆయన ఈ యొక్క ప్రక్రియని ఆయన నడిపిస్తున్నట్టు, ఆయన పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నట్టు మనం చూస్తున్నాం.
So the church shall understand this.
కాబట్టి సంఘం దీన్ని అర్థం చేసుకోవాలా.
This is the biblical way.
ఇది మరి వాక్య ప్రకారమైన ప్రక్రియ.
The leaders who are already in their positions, they shall lead and supervise the process of choosing the new leader.
ఎవరైతే ప్రస్తుతం నాయకులుగా ఉంటున్నారో వారు మరి ఈ ప్రక్రియని నడిపించి దగ్గరుండి పర్యవేక్షించాల్సిన అవసరత ఉంది.
In, in, in the epistle to Titus,
తీతుకు రాసిన పత్రిక
in chapter number one and verse five,
ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపంగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని.
just read it.
Apostle Paul is guiding Titus, who is the in charge of the congregation,
అపోస్తలుడైన పౌలు మరి తీతుకి మరి ఆయన ఆ, ఆ, ఆదేశాలు ఇస్తున్నాడు, ఏ విధంగా మరి పెద్దలని నియమించాలి అని, పెద్దలని ఎలా ఎన్నుకోవాలా అని, వారిని నియమించాలని,
to choose elders, appoint them, so the work of the Lord shall be done smoothly.
మరి దేవుని యొక్క పరిచర్య మరి క్రమంగా మర్యాదగా జరుగుటకు.
So the leaders who are already installed in their positions, they shall lead and supervise the process.
మరి ఎవరైతే మరి ప్రస్తుతం నాయకులుగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మరి ఈ కొత్త నాయకులను ఎన్నుకునే ప్రక్రియని వారి దగ్గరుండి నడిపించి పర్యవేక్షించాల.
And the fourth point is,
మరి నాలుగవ అంశం ఏంటంటే,
some people offer themselves that, okay, I want to be the leader.
కొంతమంది మరి సంఘంలో వారిని వారు సమర్పించుకుంటారు, నేను ఈ సేవ చేస్తాను అని.
It's okay if you have offered yourself.
చాలా మంచిదండి మీ మిమ్మల్ని మీరు సమర్పించుకుంటే.
You have applied, you have given your application.
మీరు మరి ఆ- ఆ యొక్క మరి అప్లికేషన్ మీరు ఇచ్చి ఉంటారు.
The Bible says if someone is willing, he wants to be in the position of a leader, he is desiring for a good thing.
మరి వాక్య ప్రకారం మనం చూస్తే కనుక ఎవరైతే మరి నాయకత్వ బాధ్యతకు సమర్పించుకుంటారో వారు మరి మంచి పని చేస్తున్న వారుగా ఉంటున్నారు.
But the Bible has set a criteria, a pattern, a, a code of qualifications.
మరి ఈ వాక్యంలో మనకి మరి ఆ యొక్క పనికి ఎవరైతే వస్తున్నారో వారికి కావలసిన అర్హతలు ఏంటి, మరి వారిని ఎన్నుకునే విధానం ఏంటి అనేది మనకి వాక్యంలో రాయబడి ఉంది.
We have learned it uh, last time from First Timothy chapter number three.
మనం పోయినసారి మనం నేర్చుకున్నాం మొదటి తిమోతి మూడవ అధ్యాయం ద్వారా.
And even in the book of Acts, the passage which is read before the, this teaching,
అపోస్తుల కార్యంలో మనం ఇందాక చదువుకున్న వాక్య భాగంలో కూడా,
and the epistle to Titus, chapter number one,
తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము,
Bible has clearly described the qualifications, the criteria for the church leaders.
మరి పరిశుద్ధ గ్రంథం మనకి చాలా ఆ, క్లియర్గా మరి నాయకత్వానికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఆ ప్రక్రియ విధానం ఏంటి అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
Every- Everyone who is applying, who has given his name for the church leadership,
ఎవరైతే మరి ఈ యొక్క నాయకత్వ బాధ్యతకు వస్తు ముందుకు వస్తున్నారో, మరి ఎవరైతే దాని గురించి అప్లై చేస్తున్నారో వారు ఆ, దీన్ని ఆ, ఆచరించాలా.
Bible says they shall be examined, tested.
వారు పరీక్షింపబడాలి అని వాక్యం చెప్తుంది.
Pariksha in Telugu?
పరీక్ష.
It's a Sanskrit word. In Hindi as well. Yeah, they shall be examined, tested.
వారు పరీక్షింపబడాల.
Like in school, we, uh, our children, even when we were in the school, college, university, we were given exams to test. If I qualify, then I will go to the next level.
మరి మనం చూస్తాం, మన బిడ్డలు మరి స్కూల్లో ఉన్నప్పుడు వారు పరీక్ష రాస్తారు. మనం కూడా మనం చదువుకున్నప్పుడు మనము పరీక్ష పరీక్షలు రాసిన వారుగా ఉంటున్నాము.
All who can drive with the driving license? Anybody who is here with the driving license?
ఎవరైతే మరి డ్రైవ్ చేస్తున్నారో, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్నారో,
No one in this line? Oh, there are a few people. You went to the driving school, you learned it, then you gave the test, you passed, and then you got the license.
మరి ముందుగా మీరు తర్ఫీదు పొందారు, తర్వాత మీరు పరీక్ష మీరు క్వాలిఫై అయ్యారు.
Bible says if anyone comes and says, okay, I want to be the church leader, no, you cannot take him. First, examine him. First, test him, check him. If he qualifies, okay.
ఎవరైనా వచ్చి మరి నేను ఈ నాయకత్వ బాధ్యతలో నేను ఉంటాను, నన్ను ఎన్నుకోండి అని అడిగితే వారిని అడిగారు కదా అని ఎన్నుకోవడం కాదు, కానీ ఈ వాక్య ప్రకారంగా వారిని పరీక్షించి వారి వద్ద వారి వద్ద మరి ఈ అర్హతలు ఉన్నాయా లేదా మనం చూసి అప్పుడు మనము వారిని ఎన్ను ఎన్నుకోవాల్సిన వారుగా ఉంటున్నాము.
If you don't know what is the criteria or the qualifications for the church leaders,
మరి ఈ నాయకులను ఎన్నుకునే ప్రక్రియలో మరి దానికి కావాల్సిన విధి విధానాలు మరి అర్హతలు మనకి తెలియకపోతే గనక
then go to the Telugu Christian Congregation's Facebook page and search for the last Wednesday's worship service. There was a message about it.
మరి మీరు Telugu Christian Congregation Facebook page కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వెళ్ళి పోయిన బుధవారం చెప్పబడిన వాక్యం కనుక మీరు తీసుకొని వింటే కనుక దానిలో ఈ విషయాలన్నీ చెప్పబడ్డాయి.
Brother Rakesh translated it very beautifully.
Brother Rakesh గారు చాలా చక్కగా ఆ ప్రసంగాన్ని అనువదించారు.
You can learn it in English and Telugu, beautiful Telugu as well.
మీరు మీరు ఇంగ్లీష్లో దాన్ని అర్థం చేసుకోవచ్చు, చక్కని తెలుగులో కూడా మీరు దాన్ని అర్థం చేసుకోవచ్చు.
So the church shall examine and test and check if the person is able to continue as the church leader.
మరి సంఘము వీరిని పరీక్షించేవారుగా ఉండాలి, వారు ఈ యొక్క నాయకత్వపు పనికి వారు అర్హులా కాదా అని.
And the fifth and last point for this morning is,
ఆఖరిది చివరిది అయిన అంశం ఏంటంటే,
if there are more people who are qualified, who are eligible than the requirement,
అర్హులుగా ఉంటున్న వారు అవసరమైన వా వారికంటే ఎక్కువ అయితే గనక
Then what the apostles did,
అప్పుడు మరి అపోస్తలు చేసిన పని ఏంటండి?
they didn't go for everybody come and vote for it.
వారు అందరూ వచ్చి మరి మీరు ఓటు వేయండి అని వాళ్ళు చెప్పలేదు.
And then there was a campaign and they posted the, uh, published the posters and everybody went to the house to house and WhatsApp messages. No, they didn't do like that.
మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి, ఇంటింటికి వెళ్ళి మీ గొప్పతనం చెప్పండి అని చెప్పలేదు.
They took their names
వారి యొక్క పేర్లు తీసుకున్నారు,
and put the lots
వాటిని చీటీల మీద రాశారు.
and asked God and asked God
మరి దేవుణ్ణి అడిగారు అప్పుడు,
that choose from these people who qualify according to the criteria.
అయ్యా నువ్వు ఈ చీటీల్లోంచి నువ్వు మాకు వీటి ద్వారా మాకు తెలియచేయి ఎవరు సరైన నాయకుడు అని.
Uh, do you remember how many people were present in the book of Acts chapter number one as believers?
మొదటి అధ్యాయం అపోస్తుల కార్యంలో ఎంతమంది మరి విశ్వాసులు ఉన్నారని మీకు గుర్తుందా? ఆ సంఖ్య ఎంతమంది అండి?
How many? one hundred? one hundred twenty.
నూట నూట ఇరవై మంది.
And eleven were apostles
దానిలో పదకొండు మంది అపోస్తలు,
and one hundred nine people are others.
నూట తొమ్మిది మంది వేరేవారు.
Out of those one hundred nine, how many names were qualified?
ఆ నూట తొమ్మిది మందిలో ఎవ ఎంతమందిని అర్హులుగా వాళ్ళు తీసుకుంటున్నారు?
ten?
పది మందా?
nine?
తొమ్మిది మందా?
eight?
ఎనిమిది మందా?
seven? six? five? four? three? two?
ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఎంతమంది?
So how many people were rejected?
ఎంతమంది తృణీకరించబడ్డారు?
one hundred seven.
నూట ఏడుగురు.
They left the church.
వాళ్ళు చర్చ్ సంఘాన్ని వదిలేసి వెళ్ళిపోయారా?
They filed the police case.
వాళ్ళు వెళ్ళి సంఘం మీద మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
They did the Morcha rally, slogans, no, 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 no.
వారు ఏదైనా ధర్నాలు చేశారా?
They started the new church.
వారు ఏమైనా కొత్త సంఘాన్ని స్థాపించారా?
And they started to play politics and tricks against those people who were chosen.
వారేమన్నా మరి పాలిటిక్స్ ప్లే చేశారా? రాజకీయం చేశారా దాన్ని?
What they did?
వారేం చేశారు?
We accept.
వారు దాన్ని అంగీకరించారు.
This is the biblical way of choosing the elders.
ఇది వాక్యానుసారమైన ప్రక్రియ పద్ధతి.
This is the way to ask God, give us the right leaders.
ఈ విధంగా మనం దేవుణ్ణి అడగాల, మాకు సరైన నాయకత్వాన్ని నువ్వు దయచేయయ్యా అని.
one hundred seven people were not selected
నూట ఏడుగురు మంది మరి ఎన్నుకోబడలేదు.
because they did not fulfill the qualification or criteria.
ఎందుకంటే వారు మరి ఈ వాక్యంలో చెప్పబడిన ఈ యొక్క మరి గుణగణాలు, అర్హతలకి వాళ్ళు సరితూగలేదు.
But they accepted.
కానీ వారు దాన్ని అంగీకరించారు.
They didn't start fight.
వారు గొడవ మొదలు పెట్టలేదు.
They didn't write any bad poster and put it on the walls.
వారేమి చెడు రాతలు రాసి వారు గోడల మీద తగిలించలేదు.
You know, nowadays it is quite easy to post something on the social media. Pastor Isaac, like, I don't know what is in Telugu, like uh, it's Murdabad in Hindi.
మీకు తెలుసా, మరి
Yeah.
ఈ సోషల్ మాధ్యమాల్లో మరి ఎవరి గురించైనా చెడ్డగా చెప్పడం చాలా సులభం కదా.
Yeah, it is easy.
చాలా సులభం అండి ఒకరి గురించి చెడ్డగా రాయాలంటే.
You can put anything against me,
మీరు ఏదైనా పెట్టవచ్చు ఈ సోషల్ మాధ్యమాల్లో,
but you cannot hide it.
కానీ మీరు దాన్ని దాచలేరు.
If I go to police station
నేను పోలీస్ స్టేషన్ కనుక వెళితే
and I say, this poster I have seen on the social media,
నేను ఈ రాతల్ని నేను మరి ఈ సోషల్ మాధ్యమంలో నాకు తెలియదు దీన్ని ఎవరు రాశారని,
I don't know who has made it. In twenty-four hours,
ఇరవై నాలుగు గంటల్లో
they will go to Mohan. For example,
వాళ్ళు వాళ్ళు ఆ వ్యక్తిని చేరుకు పట్టుకుంటారు.
because they will get the I P address of the laptop or the computer
ఎందుకంటే వారు దాన్ని ట్రేస్ చేయగలుగుతారు, ఎక్కడి నుంచి, ఏ మొబైల్ నుంచి, ఏ ల్యాప్టాప్ నుంచి అది వేయబడిందని.
and uh, I E M I number of your phone, if I'm not wrong.
IMEI number అని ప్రతి ఫోన్కి ఉంటుంది.
Cybercrime can instantly find out this poster was made in this phone or in this laptop or in this computer. It is located in this building, in this room, on this desk.
Cyber crime వారికి పెద్ద విషయం కాదు, పెద్ద సమయం పట్టదు. ఎవరు దీన్ని చేశారు, ఏ మరి మాధ్యమాన్ని ఉపయోగించారు, ఏ ల్యాప్టాప్, ఏ మొబైల్ని ఉపయోగించారని వారు చాలా తొందరగా కనుక్కోగలుగుతారు.
But when somebody is rejected,
కానీ ఎవరైనా తృణీకరించబడితే కనుక,
when somebody does not qualify,
ఎవరైతే మరి ఈ యొక్క అర్హతకి సరితూగకపోతే కనుక
he shall not do anything bad.
వారు చెడు కార్యాలు చేయకూడదు.
Accept it.
కానీ దేవుని యొక్క చిత్తాన్ని, ఆయన ఎన్నికని మనము దాన్ని అంగీకరించాల.
And accept all those people who are chosen.
ఎవరెవరినైతే దేవుడు ఎన్నుకున్నాడో ఆయన సంఘం పట్ల వారందరినీ మనము అంగీకరించాల.
Do we accept it?
మనము అంగీకరిస్తున్నామా?
This word of God, do we accept it?
ఈ వాక్యాన్ని మనం అంగీకరించే వారుగా ఉంటున్నామా?
If you don't,
ఒకవేళ అలా కాకపోతే
you are not doing anything against me.
నాకు వ్యతిరేకంగా మీరేమి చేయట్లేదు, కానీ మీరు దేవుణ్ణి మీరు ధిక్కరిస్తున్నారు.
You are disobeying God. So this morning I advise as the servant of God
నేను ఒక దైవజనునిగా ఈ ఉదయకాల సమయంలో నేను మీకు చెప్తున్నాను,
to follow these principles.
మీరు ఈ యొక్క ప్రక్రియ మీరు ఆ, అనుసరించండి, వాక్యంలో చెప్పబడిన ప్రక్రియ.
in the, in the process of choosing the leaders.
సంఘ నాయకుల్ని ఎన్నుకునే ఈ ప్రక్రియలో.
Amen.
Amen.
God bless you, and let's prepare ourselves for the Lord's Supper.
దేవునామానికి మహిమ కలుగును గాక. మనము ప్రభురాత్రి సంస్కారానికి మనం సిద్ధపడతాం.